Cheating,
అరే దగ్గర రమ్మన్నాను.
clear cut case of cheating, forged documents and land grabbing.
ముగ్గురు ఒక దగ్గర పెట్టండి రా, ముగ్గురు. Diwakar ముగ్గురు ఒకసారి పెట్టి ఇటు వచ్చి. నువ్వు ఇచ్చేవారు దివాకర్.
పోనీ లేడీ అంటే పోనీ పర్వాలేదు, మీరు కూడా ఖర్చు వేసేసుకుంటే మేము ఎందుకు తీయించుకోవడం వేస్ట్ కదా.
తీయ
దీంట్లో వికలాంగుల కాలనీలో ప్రభుత్వము సర్వే నెంబర్ 336లో వికలాంగుల కాలనీ సర్వే నెంబర్ 336లో కొప్పల శ్రీనివాసరావు అతనికి మధురవాడ ఏరియాలో ఒక 90 గజాల సైట్ గవర్నమెంట్ దగ్గర నుంచి అలాట్మెంట్ అయింది 1991లో. తీసి
పంపించి
అలాట్ అయితే ఇతను 1995లో this handicapped person went missing. Subsequently his mother has filed a missing complaint in Two Town police station area. That case is still pending and that person was not recovered. ఇతను ఇప్పుడు దాకా కూడా ట్రేస్ అవుట్ అవ్వలేదు. ఇతని క్రైమ్ అయితే 136/1995లో మిస్సింగ్ కేసు ఇంకా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంది, 136/1995. సో ఈవిడ ముసలావిడ మాత్రమే ఉంది, తల్లి కొడుకు మాత్రమే ఉన్నారు. ఈ సైట్లో, ఈ 90 గజాల సైట్లో సడన్గా ఆమె ఒకసారి వెళ్ళి వికలాంగుల కాలనీ చెక్ చేసుకుంటే ఆమె పక్కన ఒక 90 గజాల సైటు, ఈమె సైటు కలిపి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇది ఏంటి అని అడిగితే ఆమె కొండేటి రామకృష్ణ, ఇప్పుడు మీరు చూసారు దీంట్లో కొండేటి రామకృష్ణ అతను నేను కొనుక్కున్నాను, ఇది నాకు ఈ సైట్ ఎవరయ్యాను అంటే కొండేటి రామకృష్ణ అన్నాడు. ఎందుకు కట్టుకున్నావంటే నాకు ఈ తెన్నేరు ఉమామహేశ్వరరావు, ఈ వెంకటరమణ, తెన్నేరు వెంకటరమణ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు నాకు 2012లో అమ్మారు, 2012లో ఈ సైట్ నాకు అమ్మారు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, తెన్నేరు రామారావు తర్వాత ఈ ఉమామహేశ్వరరావు ఇద్దరిని ఆమెపై వెళ్ళి అడిగితే ఎవరైతే మిస్సింగ్ పర్సన్ కొప్పాల శ్రీనివాసరావు హ్యాండిక్యాప్డ్ వికలాంగుల పర్సన్ ఉన్నాడో అతను 2012లో జీపీఏ చేశాడు అని చెప్పింది అని ఒక డాక్యుమెంట్ చూపించింది. ఈయన 1995లో మిస్ అయిపోతే 2012లో జీపీఏ ఎట్లా చేస్తాడు? 12, 2012.
కొడుకే.
This person is missing since 1995 and he produced a document that missing person has done a GPA in 2012. So it's a simple case of cheating of forging of documents and creating a false document and showing it as a false. So we have registered the case of 468 and 471.